దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల సెటిల్మెంట్లు, పోలీసుల సెటిల్మెంట్లు. వద్దు తప్పని హామీ ఇవ్వను. ఓయ్ ఆగు. ఎవరమ్మా? ఏమా సైడ్లోకి వెళ్దాం ముందు. సరిగా రవి తీసేసి ఏంటిది ఇప్పుడు ఈ టెంట్లు అవి మీరు తీసేస్తారా? నేను తీయాలా? మీరు చేసేస్తే నేను వెళ్తాను. మీరు తీయకపోతే మేము వెళ్తాం. కాదు కాదు, మీరు ఇగో రౌడీలు పోలీసు వాళ్ళు కాపలాలు కడతారా? మండపేట నుంచి వచ్చి మమ్మల్ని వాళ్ళు బతకనివరా?
ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
మీరు మీరు అలాగే ఏమండి?
ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్. ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
అదే ఎవరున్నారో మాకు తెలుసు.
అలాగా సార్. ఆ సైట్ చూడండి సార్, ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్. ఆ సైట్ లేదు కనపడు సార్, అలాగా సార్, ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు ఏది ఇప్పుడు ఎవరుగా ఉన్నారు? ఏమండి?
ఆ సైట్ ఎవరి దగ్గర కదండి, డిస్ప్యూట్ లో ఉంది. ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
సైట్ అయినా అది ఎంఎస్ఐ.
ఇదో ఏడు ఎంఎస్ఏడి
ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు ఆయన కూర్చోబెట్టండి.
ఆగు, ఇదో లారీ గారు, ఇదో ఆగు, ఇదో ఆగు, ఇదో ఏ సర్టిఫికేట్లు
అలాగా
ఎంఎస్ఐ.
ఇదో ఆగండి.
అది సీఏ గారికి చెప్పండి సార్. అది సీఏ గారికి చెప్పండి సార్.
వచ్చి
అదే అదే సార్, అదే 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 సార్, అది
రెండోది ఇదో ఫారెస్ట్ ఆఫీసర్ ఇచ్చేసారు. ఇదో చూడండి, ఆపకూడదు ఇంకా లోపలికి వెళ్ళి ఇది కొట్టేయండి. కోపం లోపలికి వస్తే కూడా రానివ్వండి, లోపలికి వస్తే కూడా రానివ్వరండి, లోపలికి వస్తే కూడా రానివ్వరా? మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, తీయండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. తీయండి, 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 తీయండి కూడా. 4 రోజులు రామనాడుతున్నా కొడుకులా. అవి కూడా తీసి, అవి కూడా తీసి పడి.
ఆల్రెడీ అతను ఏదైతే అక్కడ ఉన్నటువంటి సైట్లో ఆయన ఉండి ఏదైతే ఒక లైసెన్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా తెచ్చుకుని which was continuing up to 2026, ఆయన శ్రీనివాసరెడ్డి ఆయన ఓకే ఏమండి, 2026 వరకు పర్మిషన్ ఉండి ఆయన కరెంటు మీటర్లు అవి కూడా ఉండి ఆయన వ్యాపారం అడితి వ్యాపారం ఆయన చేసుకుంటూ ఉన్నారు. చేసుకుంటున్నటువంటి తరుణంలో వారి కుటుంబ సభ్యులే వాళ్ళు వీళ్ళు కూడా ఏమండి, వాళ్ళ కోర్టు తగదా ఉండి వారు సివిల్ డిస్ప్యూట్ కోర్టులో నడుస్తూ ఉంది. సివిల్ డిస్ప్యూట్ కోర్టులో నడుస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కొంతమంది వీరికి కొంతమంది వారికి ఇలా రకరకాలుగా ఇస్తే దాన్ని హానరబుల్ హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. హానరబుల్ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే హైకోర్టు వారు ఏమి ఇచ్చారు, దీన్ని 14 రోజుల్లో అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తారు. 14 వారాల్లో అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తుంది అనేటువంటిది వారు ఇవ్వడం జరిగింది. ఈలోపు ఎటువంటి రిజిస్టర్ కానీ కానీ జరగవు అని చెప్పి వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది వారికి సంబంధించిన అంశం అండి, నేను కూడా కలెక్ట్ చేసుకోను వీటిలో. కానీ మొన్న ఏదైతే అసలే కోనసీమలో ఈ కులాల కుంపట్లు ఈ గొడవలు ఎక్కువ ఉండేటువంటి తరుణంలో మరి మండపేట నుంచి కొంతమంది కబ్జాదారులు తీసుకొచ్చి వారిని దౌర్జన్యంగా అతను అన్నటువంటి వ్యాపారం చేసుకున్న వారిని ఇక్కడ రావులపాలెంలో వ్యాపారాలు, కొత్తపేట నియోజకవర్గ వ్యాపారాలు చేసిన వారిని డిస్టర్బ్ చేసే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇది కొట్టేసి అతని యొక్క ఆస్తులను డ్యామేజ్ చేసి అక్కడ ఉన్నటువంటి కర్రలన్నీ కూడా పక్కకు విసిరేసి అక్కడ ఒక గ్రీన్ షీట్ కట్టేసి టెంట్లు వేసేసి సుమారు మొత్తం అక్కడ ఏంటంటే అక్కడ ఒక 400-200 మంది వరకు అక్కడ ఉండి ఏవైతే బయటికి గెంటేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాని మీద బాధితుడు ఎవరు చెప్పుకుంటాడు, పోలీసు వారికి చెప్పుకుంటాడు. పోలీసు వారి దగ్గరకు వచ్చి వారు వచ్చి ఆ విషయాన్ని ప్రతిపాదించినప్పుడు మరి గొల్లపల్లి సూర్యారావు వారి యొక్క బ్రదర్ కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే మరి ఎస్ఐ గారు కూడా నువ్వు మా దగ్గరికి ఇక్కడికి వచ్చి అక్కడ జనాన్ని నువ్వు పెడతావా అని చెప్పి ఈయన మీద అని మిమ్మల్ని కూడా లోపలేస్తాను, మిమ్మల్ని లోపలేస్తానని అసలు పొజిషన్ ఉన్న వారిని మరి సిఐ గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఏం చేశారంటే ఇక్కడి నుంచే ఒక ఎస్ఐ గారిని అలాగే మరి భాగ్యరావు గారిని ఆయన కూడా ఇలా అక్కడ ఎవరున్నారో చూసిరండి అని చెప్పి పంపించారు. పంపిస్తే వారు ఇరువురు వెళ్ళి చూసి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈయన తీసుకొచ్చిన వాళ్ళు కాదండి, బయట నుంచి మండపేట నుంచి తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి వారు చెప్పి వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. చెబితే అప్పుడు సరే ఏం ఇది మీరు 3 రోజుల్లో మీరు పెద్దలను తేల్చుకుంటే తేల్చుకోండి అని చెప్పైనా ఇరు వర్గాల చేత కాగితాలు అంటే కాగితాలు రాసి పంపించారు. కానీ వారు అప్పుడు ఏం చేయాలి, మరి మండపేట నుంచి వచ్చి మారణాయుధాలతో ఎవరన్నా బయట సంచరిస్తేనే పోలీసు వారు తిరిగి నువ్వు ఎవరిని చంపడానికి వచ్చావు, ఎటువంటి విధ్వంసకర కార్యక్రమాలు చేయడానికి వచ్చావు అని చెప్పి వాళ్ళని విచారణ చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి వారు వచ్చి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని అక్కడి నుంచి తొలగించే కార్యక్రమం చేయాలి, మరి వాళ్ళని అక్కడి నుంచి నిరోధించే కార్యక్రమం చేయాలి. అది చేయకుండా పీకి మీద కత్తెట్టి మీరు అక్కడే ఉండండి 4 రోజులు అని చెప్పి ఆయన చెప్పినట్టు కూడా విన్నాం. 3 రోజులు అయిపోయింది. 3 రోజులు అయిపోయినా కూడా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ వేయడం కానీ కనీసం మరి మండపేట నుంచి వచ్చి ఇక్కడ law and order problem create చేస్తున్న వారి మీద ఎటువంటి చర్యలు కూడా పోలీసు వారు తీసుకోలేదు సార్. అక్కడ ఆల్రెడీ వారు పేకాట్లు ఆడుతూ, అక్కడ మందు కొడుతూ, ఇక్కడ హోటల్లో కొంతమంది బస చేస్తూ 4 రోజుల నుంచి తతంగం యావత్ రావులపాలెం కాదు కొత్తపేట నియోజకవర్గం అంతా చూస్తుంది. ఇవాళ నేను అడుగుతున్నాను, రక్షణ కల్పించాల్సిన పోలీసులే మరి వారు వస్తే అక్కడ రౌడీలకి మండపేట నుంచి వచ్చి ఇక్కడ విధ్వంసాలు సృష్టించడానికి వచ్చిన వారికి పోలీసు వాళ్ళు మరి కాపలాల కింద బయట నుంచి ఉంటున్నామంటే ఇది నిజంగా పోలీసు వ్యవస్థకి సిగ్గుచేటో కాదో మరి మేము అడుగుతాం. వాస్తవంగా మరి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు పోలీసు మీద అచంచల విశ్వాసంతో మరి మేము కూడా చాలా టైం ఇచ్చాం. కానీ లేని సంస్కృతి కొత్తపేట నియోజకవర్గానికి వ్యాపారాలు సక్రమంగా చేసుకునేటువంటి వారికి ఎక్కడా కూడా స్వేచ్ఛ లేకుండా మరి ఈ రకంగా ప్రోత్సహించి వెనకాల కొంతమంది కబ్జాదారులుండి మరి ఈ సెటిల్మెంట్లు మీరు పలానా సతీష్ రోజో లేకపోతే ఇంకొకరి దగ్గరికో వెళ్ళి కూర్చొని చేసుకోండి, లేకపోతే నిన్ను లోపలేస్తానని అనేటువంటి హక్కు మరి పోలీసు వారికి ఎవరు ఇచ్చారు? రెండోది, ఇక్కడ కోర్టులు ఉన్నాయి, జడ్జి గారు చెప్తున్నారు నేను వీటి మీద జడ్జిమెంట్ చెప్తాను అనేటువంటి మాట వారు చెప్తూ ఉంటే మధ్యలో మీరే డిసైడ్ చేసేసి నువ్వు వెళ్ళడం లేదు, నువ్వు వెళ్ళడం లేదు, నువ్వు వెళ్తే కేసు కడతాను అనేటువంటి విధంగా మరి వన్ సైడ్గా మరి బ్యాలెన్స్గా వెళ్లకుండా వన్ సైడ్గా వెళ్ళే విధంగా మరి పోలీసు కార్యక్రమాలు చేస్తే మరి మేము ప్రజలకి రక్షణ కరువైనప్పుడు వారి పక్షాన్ని నిలబడాలా వద్దా? నేను ఇతని వైపు కాదండి, అతని వైపు కాదండి, కోర్టు ఏం చెప్తే అదండి. కానీ ఇంకోటి కూడా చెప్తున్నా, కోర్టు ఇతనికి ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్ ఉంది, కరెంటు బిల్లు ఉంది, వ్యాపారం నడుస్తుంది. ఈ డిస్ప్యూట్ ఇతనికి ఎంఆర్ఓ గారు ఇతని వైపు తప్పు చేశారో అతని వైపు తప్పు చేశారో మాకు తెలియదు. హైకోర్టు ఈ రెండు చూసి వీళ్ళు తప్పులు చేస్తున్నారు, అపిలేట్ అథారిటీ డిసైడ్ చేయమన్నారు. అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తారు ఎప్పుడో కోర్టులో సివిల్ డిస్ప్యూట్ పెండింగ్లో లేనప్పుడు, ఆల్రెడీ సివిల్ డిస్ప్యూట్ నడుస్తున్నప్పుడు ఈలోపు అందులో పొజిషన్లో ఉన్నటువంటి వారిని డిఆర్ఓ గారు కూడా ఒప్పుకున్నారు. డిఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్లో ఇతను ఉన్నాడని. ఇతను నివారించే కార్యక్రమం మరి పోలీస్ బందోబస్తు మరి చేయడం తప్ప కాదని మేము అడుగుతున్నాం సార్. అంచేత ఎవరైతే ఇక్కడ పెద్దలు కూడా వచ్చారండి, వచ్చి ఆయన దగ్గర మాట్లాడారు, వారు కూడా వారికి చెప్పారు, మీరు కత్తి పీకి మీద పెట్టి తగు చెప్పమనడం కరెక్ట్ కాదండి, మరి ఏదైతే మీరు అక్కడ తప్పుకెళ్ళిన వాళ్ళని నివారించండి, పోనీ చేద్దాం అనేటువంటి మాట చెప్పారు. అయినా పోనీ ఒక అడుగు తగ్గి మరి వారిని కూడా ఎవరైనా ఉంటే మీరు చెప్పిన వారిని సంప్రదించారు. అయినా కూడా ఇవన్నీ పక్కన పెట్టి కేవలం రావులపాలెంలో మండపేట వారిని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి వ్యాపారాలు జరగకుండా మరి ఇక్కడ ఈ రకమైన భయభ్రాంతులకు గురి చేసి సెటిల్మెంట్లు చేయడం మరి ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం సార్. మరి మొన్న వచ్చాయని చెప్తే ఇవాళ రావడం మొదటి కాదండి, మీ సీసీ ఫుటేజ్లో చూడండి, మొన్న వచ్చారు లేదో చూడండి. మరి అప్పటి నుంచి వచ్చి చెప్తున్నప్పుడు మరి వారం రోజులు వాళ్ళు మరి ఇక్కడ ఉన్నటువంటి హోటల్లోని బస చేసి అక్కడేమో మందులు కొడుతూ లేదా ప్యాకెట్లు ఆడుకుంటూ రౌడీ సాంప్రదాయాన్ని కొత్తపేట నియోజకవర్గాన్ని తీసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కరెక్టా కాదా అనేటువంటిది అడుగుతున్నాం. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం ప్రతిదీ ఏమైనా ఉంటే పైన ఎస్పీ గారిని లేదా లోకేష్ని వారిని కూడా మరి ఇందులో వారు చెప్పారని చెప్పడం, వారికి కూడా కొన్ని అపవాదులు చిత్రీకరించే విధంగా ప్రజల్లో భయభ్రాంతులు అడుగుతున్నాయి. ఏ నాయకుడు చెప్పడండి, ఎవరు కూడా లాని గౌరవించమని చెప్తారు తప్ప ఇంకా కోర్టులు మూసేయండి, మొత్తం జడ్జిమెంట్లు మేమే ఇక్కడ పోలీస్ స్టేషన్లో చేసేస్తాం, మేము సెటిల్మెంట్లు చేయడానికి ఉన్నాం అని ఎక్కడ చెప్పలా, చట్టం ఆ రకంగా ఎక్కడా లేదండి. ఈరోజు కూడా వారిని నివారించమని కానీ ఇది కానీ మీ దగ్గర ఏ డైరెక్షన్ లేనప్పుడు మరి మండపేట నుంచి వచ్చినటువంటి వారికి మీ దగ్గర సిటీ ఫుటేజ్లు ఉన్నాయి, మరి వారి మీద మీరు చర్య తీసుకోవడం వల్లే మీ పోలీసు మండపేట నుంచి రౌడీలు వచ్చి ఇక్కడ ఉంటే వారికి మీరు ఒత్తాసు పలకడం వల్లే ఇవాళ మరి స్వచ్ఛందంగా మీరు చేయాల్సిన పనులు మేమే మరి సామాన్యులు కాపాడే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా వచ్చారు, అడిగారు, గౌరవంగా వచ్చి చెప్పాను సార్. దీని మీద మీరు నా మీద మరి కేసులు పెట్టుకుని ఏం పెట్టుకుని నేనైతే వెనక్కి జంగను, దానికి అన్నిటికీ సిద్ధపడే ఉన్నాం. కాకపోతే వ్యాపారస్తులు, ఇక్కడున్న ప్రజలు వారి స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా మీరు ఉద్యోగాలు ఇక్కడ చేసి ఇంకో చోటుకి వెళ్తారు, కానీ ఇక్కడ ప్రజల యొక్క స్వేచ్ఛని వారి ఆస్తుల్ని కాపాడాలని బాధ్యత మీకు ఉంది. అంచేత వాటి భంగం కలిగించే విధంగా డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంటే మరి ఏం చేయమంటారు మమ్మల్ని చెప్పండి మీరే. అంచేత వాస్తవం ఇది విషయం సార్.
మేము వస్తున్నామని తెలిసి వాళ్ళు పారిపోయారు. మమ్మల్ని లోపలికి వెళ్ళకుండా ఈయన అడ్డుకున్నారు.
మరి వాళ్ళు ఎలా ఉన్నారు పొద్దున వరకు వాళ్ళు మార్నింగ్ ఇది కూడా ఉంది సార్. వాళ్ళు సతీష్ రాజు అనేటువంటి ఆగండి సతీష్ రాజు అనేటువంటి వ్యక్తి సంబంధం లేని వ్యక్తి, ఇప్పుడు కూడా అక్కడ 100 మందిని పెట్టారు. మరి ఈ రకంగా పోలీస్ వారే ఇప్పుడు దొంగకి సెక్యూరిటీ పోలీస్ వారు ఇచ్చేస్తుంటే ఏం చేయమంటారో చెప్పండి మమ్మల్ని. కబ్జాదారుని పోలీసు కాపాడేస్తామంటే ఏం చేయమంటారో చెప్పండి. అతను వ్యాపారం చేయట్లే, అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఒక గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అతను వ్యాపారం జరగట్లేదు, 26 వరకు అతను లైసెన్స్ ఉంది కదా, నడుస్తుంది కదా, మరి అలాగే కరెంటు బిల్లు కడుతున్నాడు కదా. ఇతన్నేమో వెళ్ళొద్దని మండపేట వాళ్ళు మీరు ఏ రకంగా మీకు మరి చుట్టాలు అవుతారు? మీరు మండపేట వాళ్ళు ఏ రకంగా ఇక్కడ ప్లేస్ చేస్తున్నారు? ఇవాళ పొద్దున్న వరకు మీరు అక్కడ వాళ్ళు కూర్చోబెట్టిన మాట వాస్తవం కదా. మరి ఇది తప్పుగా సార్. ఇది ఇప్పుడు అధికార పార్టీ నాయకులు ఎవరో చెప్పారని చెప్పి ఇంత దారుణంగా వన్ సైడ్గా సివిల్ సెటిల్మెంట్లు చేస్తే ఎట్లా అని అడుగుతున్నాం. సివిల్ సెటిల్మెంట్లో పోలీసు వారికి పని ఏంటని అడుగుతున్నాం. గతంలో పోలీస్ డిపార్ట్మెంట్లో మరి సివిల్ సెటిల్మెంట్లు ఎంటర్ అయితే సస్పెండ్ చేసిన దాఖలాలు ఉన్నాయి. మరి దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు మీరు? సివిల్ సెటిల్మెంట్లో మీ పని ఏంటి అసలు? ఏ రకంగా చెప్తారండి అతన్ని? నీ మీద కేసు కడతాను ఏ రకంగా చెప్తారు? అంటే మండపేట వాళ్ళు వస్తే ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళు మీరు కేసులు కడతారా? మేము లాని గౌరవిస్తాం, we abide by the law. కానీ అలాగని చెప్పి ఈ రకంగా చేయడం ధర్మం కాదు. నాలుగు గోడల మధ్య ఎందుకు మారుతున్నానంటే మీకు తెలియాలి కనుక. మీరు ఇప్పటికన్నా పద్ధతిగా న్యాయబద్ధంగా వ్యవహరిస్తే సహకరిస్తాం, లేదు ఇద్దరిలో రేపు కోర్టు ఎవరు డిసైడ్ మాకు అభ్యంతరం లేదు. కానీ అతను వ్యాపారం చేసుకుంటున్నాడు, కోర్టు డిఆర్ఓ డిక్లేర్ చేశాడు దాని మీద సో పర్సన్ ఇచ్చారని. అతన్ని తీసేమని మీకైనా ఆర్డర్ ఉందా? లేదా మండపేట వాళ్ళు వస్తారు వారికి మీరు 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 బందోబస్తు పెట్టమని చెప్పానా మీకు? మీ గవర్నమెంట్ ఏమైనా ఆర్డర్ ఇచ్చిందా?
సివిల్ డిస్ప్యూట్లో జడ్జి గారు నేను తగు చెప్తానంటే మీరు ఎవరు తగు చెప్పడానికి? Who the hell are you? What right do you have? What are your rights?
DSP గారు చెప్పాం కదా సార్ మనం, వారు ఏం చేస్తారో చూద్దాం. వారు యాక్షన్ అది
ఎందుకు
కోర్టుకు వదిలేస్తే సమస్య ఏమి ఉండదండి. కోర్టు కాకుండా పోలీసు వారు అవతల వారు కనుక వత్తాసు ఇచ్చారనే
4 రోజులు ఎట్లా ఉంటారు సార్ వాళ్ళు?
అది ఎలా ఉంటారు?
ఇదొకటి చెప్పండి సార్. రండి, ఒకటి ఇప్పుడు చెప్తాను. మీరు బిజీ ఉంటారు, ఏదో కార్యక్రమంలో ఉంటారు, గమ్ముని ఒక రోజు రెండు రోజులు తెలియదంటే అనుకోవచ్చు. 4 రోజుల నుంచి మరి చుట్టాలు అత్తరు వచ్చేటువంటి వాళ్ళేమో మరి శోభనం పెళ్లి కొడుకుల్లాగా కూర్చోబెట్టి మండపెట్టడం తీసుకొచ్చి ఇక్కడ ఎక్కేస్తుంటే అది మీకు తెలియకుండా జరుగుతుందండి. పోనీ 3 రోజులు అయినా అన్నాడు గౌరవంగా ఆపాం. నాలుగో రోజు have to act on it, you have to file a case on it. మీకు తెలీదా? వీడియో క్యామ్స్ ఇప్పుడు మారణాయుధాలతో ఎక్కడైనా తిరుగుతుంటే మీరు ఏం చేయారో చేస్తున్నారో బాబా అని చెప్పి మామూలుగానే విచారిస్తారు. మరి మారణాయుధాలతో 200 మంది వచ్చాడు కూర్చుంటే what the hell are you doing here?
అదండి మన పై అధికారులు తెలియజేస్తాం సార్, వారు ఏం చేస్తారో చూద్దాం.
సార్ కాదు, కోర్టుకు వదిలేస్తే సమస్య ఉండదండి. కోర్టు తెలుస్తుంది.
తప్పలేదు, నేను ఇద్దరికి ఫేవర్ కాదు, నాకు ఇద్దరు చుట్టాలి, ఎవడ ఇతరున్న అతనున్న నేను పట్టించుకోను, అటువంటివి చేయకండి.
అదే చేస్తారు ఏదో కోర్టులో ఉంది సార్,
కోర్టులో ఎవరు పిటిషన్ ఫైల్ చేశారు, ఎవరు డిపార్ట్మెంట్కి వెళ్ళారు, ఎవరు ప్లేంటిఫ్కి వెళ్ళారు కూడా ఉంటుంది కదండి.
అన్నీ ఉంటాయండి.
వెరిఫై చేయాలి కదా.
మీరు వెరిఫై చేయండి సార్,
సార్ అయినా మీరు ఇక్కడ చేశారు
తప్పు చేసిన పిటిషన్ చేసిన
మీరు జస్టిస్ చేయండి.
సార్, డిఎస్పీ గారు, మీరు అలా కాదు,
న్యాయం ఏదో కోర్టు తేలుస్తుందండి. కోర్టు తేల్చిందే న్యాయం.
అప్పుడు కోర్టు చెప్తుంది మీకు.
చెప్పినాక
అసలు సివిల్ డిస్ప్యూట్లో పనే లేదు సార్. వీళ్ళు ఎప్పుడు రావాలి? క్రిమినల్ యాక్టివిటీ వచ్చి రావాలా? క్రిమినల్ యాక్టివిటీ ఎవరు పట్టుకొస్తున్నారు? మారణాయుధాలతో వచ్చిన వాళ్ళు. వాళ్ళు తీసుకోవాలి కస్టడీలోకి. Why did you fail to do that? Why did you fail to do that?
Sir
What stop you doing in such things?
sir sir.
Sir అయిపోయింది కదండి, కెమెరా చెప్పారు కదా.
మీరు ఇక్కడ చేశారు, కోనసీమ గురించి మీకు అంతా తెలుసు.
ఈ కొత్త సాంప్రదాయాన్ని తీసుకొచ్చి వ్యాపారస్తుల్ని పాడు చేసేటువంటి విధంగా కార్యక్రమం చేయడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా. నేను ఎవరి వైపు కాదు. అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉంటే రేపు కోర్టు వారు ఎవరికి చెప్తే వారు వెళ్తారు. ఇద్దరికి కూడా నేను ఎవరికి కూడా ప్రత్యేకంగా వీళ్ళకి ఇది వీళ్ళది నేను చెప్పట్లేదు. కానీ శాంతి భద్రతలు కావాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఎవరన్నా ఓ వ్యక్తి మారణాయుధాలతో తిరుగుతుంటే తీసుకెళ్లి విచారణ చేస్తూ ఉంటారు పోలీసు వారు, ఎక్కడన్నా సమాజానికన్నా హాని చేస్తారని. అట్లాంటిది 200 మంది మరి అప్పుడే వారం రోజుల నుంచి ఇక్కడ హోటళ్లలో అలాగే వచ్చి ఇక్కడ టెంట్లు వేసుకుని మరి మారణాయుధాలతో ఒక సైకిల్లో కూర్చుని వారి కార్యక్రమం చేస్తూ ఉంటే మరి చట్టాన్ని కాపాడాల్సినటువంటి వారు, శాంతి భద్రతల్ని పరిరక్షించాలన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు కనీసం అటు కన్నెత్తి చూడకుండా దొంగకి పోలీసు కాపలా కాసే విధంగా ఈరోజు ప్రైవేటు సైట్లు కూడా వారు వచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద మరి మేము కూడా మా నిరసన తెలియజేశాం. అలాగే బాధితుడికి అండగా నిలబడ్డాం, అలాగే ఇక్కడికి వచ్చి మరి పై అధికారులు కూడా తెలియజేశాం. తప్పనిసరిగా ప్రైవేట్ డిస్ప్యూట్లో ఇటువంటి సెటిల్మెంట్లు పోలీస్ స్టేషన్లో చేయకూడదు, మరి తప్పనిసరిగా అటువంటి ఏమైనా ఉంటే మేము చర్యలు తీసుకుంటామనే మాట వారు చెప్పారు కనుక మేము కూడా మరి ఉన్న వారందరికీ కూడా చెప్పి మరి దీన్ని సెటిల్ మీరు సార్ట్అవుట్ చేసుకోండి, కోర్టు వారి ఉత్తర్వుల మీద నడుచుకోండి. ప్రస్తుతం వ్యాపార